ఇప్పుడు మనం Kakinada district prathipadu నియోజకవర్గం నగర పంచాయతీ eleswaram ఇరవై వార్డులో ఇటీవల కాలంలో ఏదైతే ఒక తాటగిల్లు దగ్ధమై పూర్తిగా అన్ని కాలిపోయి రోడ్డున పడ్డ దుందిర్తి సూరిబాబు కుటుంబం, దీనికి సంబంధించి గతంలో అధికార న్యూస్ లో మనం ఒక వార్త చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇవాళకి చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు ఆర్థిక సాయం, అలాగే వీళ్ళకి అవసరమైన నిత్యావసర వస్తువులు కూడా అందించడం జరిగింది. దీనికి సంబంధించి వాగు సాత్విక్ ఎవరైతే ఉన్నారో తన పుట్టినరోజు సందర్భంగా తన తండ్రి వాగు రాజేష్ ఈ యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవాలి, వీళ్ళందరికీ కూడా గిన్నెలు, అలాగే వంట సామాగ్రి, అలాగే బట్టలు, ఆ చిన్నపిల్లలకు అవసరమైన బట్టలు, వీళ్ళ కుటుంబానికి సరిపడా నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అయ్యి, అంటే అందరూ బియ్యం అలా చాలా మంది డొనేట్ చేసినప్పటికీ వాటికి బదులుగా ఇవి ఇవ్వాలన్న కోరికతో సుమారు పదివేలకు సంబంధించిన వంట సామాగ్రి, అలాగే పదివేల రూపాయలకు సంబంధించిన ఈ యొక్క వంట సామాగ్రి, అలాగే ఆ బట్టలు, ఆ చిన్నపిల్లలకు ఎవరైతే వీళ్ళ పిల్లలు ఉన్నారో బాధితుల పిల్లలు వాళ్ళకి ఈ యొక్క బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రాజేష్ని అడుగుదాం. చెప్పండి రాజేష్, ఈవేళ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం?
ముందుగా ముందుగా అధికార న్యూస్ వారికి నమస్కారం. మొన్న మూడు రోజుల క్రితం మొత్తం పూర్తిగా ఇల్లు కాలిపోవడం జరిగింది. మా స్నేహితులు అందరూ వచ్చి చూసి చాలా బాధపడ్డాం. దాని నిమిత్తం వారికి ఏదో సహాయం చేయాలన్న దృక్పథంతో ఇవాళ మా కుమారుడు వాగు సాత్విక్ పుట్టినరోజు సందర్భంగా మా స్నేహితులందరూ బోతా శ్రీనివాస్ గారు, బుజ్జిబాబు గారు, అనంతపల్లి శ్రీని గారు, సతీష్ గారు, మొత్తం అందరూ స్నేహితులందరూ కలిపి వారికి ఏదో సహాయం చేయాలన్న దృక్పథంతో మేము ఇక్కడ రావడం జరిగింది. నిజంగా మేము సహాయం చేసింది అయితే ఇది చిన్నదే. దీని ద్వారా మేము మెసేజ్ చేయడం ఏంటంటే, వీరికి ఏ విధమైన ఎవరికైనా తోచిన సాయం చేసి మొత్తం వారి ఇల్లు మొత్తం బట్టలు డబ్బులు అన్నీ కాలిపోయి చాలా అనాథగా ఉన్నారు వాళ్ళు. వారికి సహకరించి మీరందరూ సహాయకం చే సహకారం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. దీన్ని సహకరించిన నా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ మీ అధికార న్యూస్ వారికి నమస్కారం చెప్పుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ చాలా దారుణమైన పరిస్థితి. దీనికి సంబంధించి వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా చేస్తున్నానని తెలుపగానే మేము కూడా తలా చెయ్యి వేస్తామని చెప్పేసి సుమారు పదివేల రూపాయలు కలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే బొగతా శ్రీనివాస్ ఉన్నాడు, దాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం?
అధికార న్యూస్ వారికి ధన్యవాదాలు. మన ఇరవై మూడో తారీఖున జరిగిన ఇక్కడ ఇల్లు కాలిపోయిన దానికి మన సూరిబాబు గారు, పూజిత గారు హౌస్ కాలిపోయిన వలన వాళ్ళు ప్రాణాలు దక్కించుకోగలిగారు, కానీ ఆస్తి నిలబెట్టుకోలేకపోయారు. కనీసం గేదెను కొనుక్కుందామని డబ్బులు కూడా బీరువాలో పెట్టుకున్న ముప్పై వేల రూపాయలు నగదు కూడా శుభ్రంగా కాలిపోయి, బట్టలు కాలిపోయి, మొత్తం ఆస్తి అంతా సర్వం కోల్పోయారు. ప్రాణాలు ఒకటే మిగిల్చుకున్నారు.
మా మిత్రుడు రాజేష్ వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అంటే ఇలా వాళ్ళకి సహాయం చేద్దామని ముందుకు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా రాజేష్ ప్రోత్సహించాడు. ఇలాగ ఏలేశ్వరం గ్రామంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆ ఇల్లు కట్టి నిలబెట్టి, అలాగే గవర్నమెంట్ ద్వారా వచ్చే వాటికి కూడా మేము టీడీపీ తరపునే వాళ్ళకు కూడా మేము మెసేజ్ చేసి మా ఎమ్మెల్యే గారి ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూర్చేలా మేము కూడా ప్రయత్నిస్తాం. ఆవిడ కూడా హామీ ఇచ్చింది, ఎంఆర్ఓ గారు హామీ ఇచ్చారు, గో బదిరెడ్డి గోపాలకృష్ణ నారాయణ స్వామి గారు కూడా హామీ ఇచ్చారు. మా ఫ్రెండ్స్ తరపున మా మేము కూడా మా చేతనైన సహాయం ఇంకా ముందుకు వెళ్ళి చేస్తామని కూడా ఈ మేము విన్నవించుకుంటున్నాం. అధికార న్యూస్ వారికి ధన్యవాదాలు. వాళ్ళకి ప్రతి ఒక్కరూ కూడా సహాయం చేయాలని సేవా దృక్పథం మన ఏలేశ్వరం గ్రామ ప్రజలందరికీ కూడా రావాలి.
అంటే ఇప్పుడు
ఏ ఏ కుటుంబానికి ఏ కష్టం వచ్చినా సరే మన వంతు సహాయం చేసే గుణం ప్రతి ఒక్కరికి స్పందన కలగాలని ఈ అధికార న్యూస్ ద్వారా నేను నా అభిప్రాయం వెల్లడిస్తున్నాను.
Thank you అండి. ఈ యొక్క కార్యక్రమంలో చాలా మంది తన ఫ్రెండ్స్ పాల్గొని ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ శశిస్వామి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసి సిరి ఫుడ్ కృష్ణ ఆ, ఎవరైతే ఉన్నారో తను ఆ, కాలిపోయిన మరుసటి రోజు వచ్చి మ్, తన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియజేసి ఈ యొక్క చారిటీ కార్యక్రమాన్ని చేపడతానని అని చెప్పేసి చెప్పడం జరిగింది అధికార న్యూస్ కి. అలాగే ఇక్కడ శశిస్వామి ఉన్నాడు, తను కూడా ముందు రోజు నుండి కూడా ఎవరైతే తనకి కాంటాక్ట్ లో ఉంటారో వాళ్ళందరికీ కూడా తెలియజేసి ఈ యొక్క చారిటీలకి ఆ, పునాది వేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ వీళ్ళు కనీసం అక్కడ ఒక గృహం నిర్మించుకోవాలంటే రెండు లక్షల రూపాయలు ఆ, ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మరో వ్యక్తి ఉన్నారా, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం మీ ఫ్రెండ్స్ అందరితో కలిసి చేశారు కదా, ఏంటి?
ఈరోజు నా ఫ్రెండ్ మిత్రుడు వాగు రాజేష్ వాళ్ళ అబ్బాయి షాదిక్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే సూరిబాబు గారి ఇల్లు గత ఇరవై మూడవ తారీఖున అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటలకు కాలిపోయింది. అందరూ నిద్ర సమయంలో ఉండగా ప్రాణాలు మాత్రం తగ్గించుకున్నారు. ఆయన కష్టపడిన డబ్బులు సుమారు ముప్పై వేల రూపాయలు, మొత్తం ఇంట్లో ఉన్న సామాగ్రి అన్నీ కాలిపోయి బూడిదయ్యాయి. వాళ్ళకి ఏ అండా లేకపోయినా సరే మన ఎమ్మెల్యే గారు తెలియపరిచిన వెంటనే ఆవిడ హఠాహుటిన బయలుదేరి రావడం, పరామర్శించడం, తగిన సాయం చేయడం ఆ రోజు జరిగింది. తర్వాత మా మిత్రుడు పుట్టినరోజు సభ సందర్భంలో ప్రతి పుట్టినరోజుకి సేవా కార్యక్రమం చేస్తుంటాడు రాజేష్. అలాగే ఈరోజు ఈ ఇల్లు కాలిపోయిన వారికి సహాయం చేస్తున్నాము అని చెప్పగానే మేమందరం కూడా ఫ్రెండ్స్ అందరం కూడా తలో మా యందు తోచిన సహాయం, చేతన సహాయం సుమారు పదివేలు పైచీలక అందరూ సమకూర్చి అబ్బాయికి ఇవ్వడం, అలాగే రాజేష్ గారు పదివేల రూపాయలు సామాలు మరియు డబ్బులు కూడా వాళ్ళ అబ్బాయి చేత ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు తెలియపరుస్తున్నాం అంటే ఏలేశ్వరానికి చివరున్న గ్రామం ఇది.
దీనికి వాళ్ళు ఉంటున్నారు. చాలామందికి తెలియదు, ఇచ్చే దాతలు ఉన్నారు కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మన అధికారి ద్వారా ఈ న్యూస్ తెలియజేస్తున్నాం. ఎవరైనా సరే మీ హృదయగా ఉంటే వాళ్ళకు సాయం చేయాలని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాం. తీసుకుంటున్నాం.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడ ఈ అబ్బాయి పుట్టినరోజుకి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. తన తండ్రి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చారు, తన అక్క వీళ్ళంతా కూడా వచ్చారు. వీళ్ళతో పాటు తన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ చెప్పడంతో వాళ్ళు హుటాహుటిన ఇక్కడ రావడం, వాళ్ళు కూడా అప్పటికప్పుడు ఆ స్పందించి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ ని కలెక్ట్ చేసి పదివేల రూపాయలు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇలాగే పదివేల రూపాయల సామాన్లు, బట్టలు అవి వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క శశిస్వామి ఉన్నాడు, తనను అడిగి తెలుసుకుందాం. అసలు ఇవాళ వరకు చాలా మంది దాతలు రావడం జరిగింది. వీళ్ళు పూర్తి స్థాయిలో గృహం నిర్మించుకునేందుకు ఎంత అవసరం ఉంటుంది, ఏంటి?
సుమారు ఆస్తి నష్టం నాలుగు లక్షల రూపాయల వరకు ఉంటుందండి. అయితే ఇరవై మూడో తారీఖుని ఉదయం మూడున్నరకి ఇల్లు కాలిపోవడం జరిగిందండి. చాలామంది వచ్చి ఆర్థిక సహాయం చేస్తున్నారు. మొన్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చి హామీ ఇచ్చారండి. వాళ్ళు కూడా సాయం చేశారు ఎమ్మెల్యే గారు. మరి ఇల్లు ఏదో స్థలం ఏదో ఇప్పిస్తానని మాట ఇచ్చారండి. అలాగే ప్రతి అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో కూడా అందరికీ తెలియజేస్తున్నారండి. చాలామంది సహాయం చేస్తున్నారు. ఇంకా మిగతా వారు కూడా సహాయం చేయాలని ఈ రోజు రాజేష్ గారు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ సహాయం పదివేల రూపాయలు క్యాష్ పదివేల రూపాయలు సామాన్లు ఇచ్చారండి. నిజంగా వాళ్ళకి నిజంగా ధన్యవాదాలండి. వివేకానంద ట్రస్ట్ ద్వారా కూడా నేను వచ్చి కొద్దిగా ఆర్థిక సహాయం సహాయం చేశారండి. మళ్ళీ కూడా వాళ్ళు ఇంకా రెండు మూడు రోజులు వచ్చి ఇంకా లయన్స్ క్లబ్ వాళ్ళని సహాయం చేస్తానన్నారండి. నిజంగా వీళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇంకా వీరందరూ చూసి వీడియో చూసి ఇంకా చాలా అందరూ సహాయం చేయాలని కోరుకుంటున్నానండి. ఈ అధికార న్యూస్ ద్వారా అధికార న్యూస్ వారు ప్రతి ఏ కార్యక్రమం చెప్పినా ముందుగా వచ్చి అందరికీ తెలియజేస్తున్నారండి. మరి ముఖ్యంగా అధికార న్యూస్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you. ఇది పరిస్థితి. అలాగే ఇక్కడ ఆ క్వారీ క్రషర్స్ ఆర్గనైజింగ్ చేసే సాయిబాబా గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఇవాళ ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నప్పుడు మీకు చెప్పినప్పుడు మీరు ఎలా స్పందించారు, మీ మీ ఫ్రెండ్స్ గ్రూప్ ఎలా స్పందించింది?
ఈరోజు మిత్రుడు వాగు రాజేష్ నాకు ఫోన్ చేసి, మా అబ్బాయి పుట్టినరోజు అండి, మొన్న సూరిబాబు గారు దుందుటి సూరిబాబు గారు ఇల్లు కాలిపోవడం జరిగింది, ఆ రోజు ఆర్థిక సాయం చేద్దాం అక్కడికి వెళ్తున్నాం, మీరు రావాలని అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా చెప్పడం జరిగింది. నేను ఒకటొకటిని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కార్యక్రమం నాకు పూర్తిగా తెలీదు కాబట్టి నేను ఏంటంటే దుందుటి సూరిబాబు గారికి ఏంటంటే పాతి కేజీలు బియ్యం ఇస్తాను, నేను నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మధ్యాహ్నం మూడు నాలుగు గంటలు నాకు ఫోన్ చేస్తే మీకు పాతి కేజీలు బియ్యం ఇస్తాను, నాలుగు రోజులు కనీసం మీ కుటుంబానికి భుక్తి ఏర్పడుతుందన్న ఉద్దేశంతో నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. ఈ మూట ఇప్పిస్తాను మీకు.
Thank you అండి. ఇది పరిస్థితి. ఎవరి కాళ్ళు ఇలాగా స్వచ్ఛందంగా స్పందించి ఈ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో, గృహం కాలిపోయి తాటాకిల్లు కాలిపోయి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం, అలాగే ఇలాగ తమకు తోచిన సాయం చేసి వాళ్ళకి మేమున్నాం, ఎవరికైనా ఏదైనా ఆపద జరిగితే ఏలేశ్వరం మొత్తం యావత్తు ఉంది అని చెప్పేసి వాళ్ళకి అండగా నిల్చో నిల్చోవాలని కోరుకుంటూ.
అలాగే ఈ యొక్క ఆర్యవైశ్య యువజన సేవా సంఘం ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం మీకు ఎవరు చెప్పారు, మీరు ఎలా స్పందించారు?
మొన్న ఇరవై మూడో తారీఖున ఇలా అయిందని మా తమ్ముడు రాజేష్ చెప్పాడండి. ఓ ఎలాగంటే ఎలా అన్నయ్య మా అబ్బాయి పుట్టినరోజు అక్కడ చేద్దాం ఈ సంవత్సరం అన్నాడు. అయితే అది మరీ మంచిది చేద్దామని అన్నామండి. అని ఇక్కడికి వచ్చి చూసేటోడికి పాపం చాలా లాస్ అయ్యి చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టు కనిపిస్తున్నాడండి ఆయన. అందువల్ల మనం కాకుండా మనలాగే ఒక పది మంది చేస్తే బాగుంటది అని అందరికీ మేము చేసింది ఎంతో కాదండి, కొంచెమే. ఇలాగే అందరూ పది మంది పది పది విధాలుగా సహాయపడితే వాళ్ళు ఒక నీడ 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 పరుచుకుని వాళ్ళు మనకలా సమాధిలో ఉంటారని నేను మరి మరి వచ్చిన జనాలందరికీ చెప్తున్నాను సార్.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, ఒక్కొక్కరిగా చేరి మొత్తం మీద ఈ మూడు రోజుల వ్యవధిలో చాలా మంది ఇక్కడికి రావడం, ఆర్థిక సాయం తమకు తోచిన విధంగా ఆర్థిక సాయం చేయడం, ఈ కుటుంబాన్ని ఆదుకుంటాం, ఏలేశ్వరం మొత్తం మీ వెంట ఉందని చెప్పేసి వారికి ఒక భరోసాని ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే విఘ్నేశ్వర తాపీ మేస్త్రుల సంఘం ప్రెసిడెంట్ శంకర్ ఉన్నాడు, తను కూడా ఆ ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే తమ తాపీ మేస్త్రుల సంఘానికి కూడా తెలియజేసి మేము కూడా ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి తను కూడా చెప్పడం జరుగుతుంది. చెప్పండి, అసలు ఈ వారం మీరు ఏం చేశారు, మీ సంఘం తరపున మీరు ఏం చేస్తారు?
అధికార న్యూస్ వారికి నమస్కారం అండి. అలాగే ఇవాళ మా ఫ్రెండ్ వాగు రాజేష్ గారి అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఇల్లు కాలిపోయింది మూడు రోజుల క్రితం సూరిబాబు గారిది. దాని మీద దానికి సంబంధించి మేము రాజేష్ గారు మాకు కబురు పంపించారండి. కబురు పంపిస్తే ఇక్కడ రావడం, వీళ్ళందరికీ తలకో చేయి సాయం చేద్దామని చెప్పడం జరిగిందండి. దాని మీద ఇక్కడికి వచ్చాం. అలాగే మా సంఘం నుండి ప్రతి ఒక్కరికి చెప్పి సాయం చేయించగలమండి. అలాగే చేయించి ఇంకా ఎవరైనా ఉన్నా సరే తప్ప తప్పనిసరిగా సాయం చేయాలండి ప్రతి ఒక్కరు కూడా అని కోరుకుంటున్నామండి.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే ఆ ప్రతి ఒక్కరు అంటే మనసున్న ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. ఈ విషయాన్ని ఇంకా చాలా మందికి చేరాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా దీనిపై స్పందించి మరుసటి క్షణమే ఇక్కడికి వచ్చి ఆర్థిక సాయం, అలాగే తనకు తోసినటువంటి బియ్యం ఇవన్నీ చెప్పి ఇక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పి త్వరితగతిన వీళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే ఆ లబ్ధిని కూడా చేకూర్చాలని వారు కూడా తెలపడం జరిగింది. అలాగే ఇంకా ఎవరైనా మనసున్న దాతలు ఉంటే తప్పనిసరిగా ఈ యొక్క ఒక భరోసా కలిగే విధంగా ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే మా ఏలేశ్వరం అంతా కలిసి మీ వెంట ఉంటుందని చెప్పేసి తెలిసే విధంగా వారి కుటుంబాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ అధికార అధికార న్యూస్. అలాగే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క దాతలు ఒక్కొక్కరుగా స్పందిస్తూ అగ్ని ప్రమాదానికి గురై తాటాకిళ్ళు తగలపడిపోయిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్కరుగా చేయూతను తమకు తోచిన విధంగా చేయూతను అందిస్తున్నారు. ఈ కోవలో రజక సంఘానికి సంబంధించి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్లకు తోచిన ఆ సహాయాన్ని కూడా ఈ బాధితులకు అందించడం జరిగింది. ఈ కోవలో మనం రజక సంఘ నాయకుడు ఉన్నాడు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఈ యొక్క సహాయాన్ని చేయడానికి గల కారణం.
ఈరోజు ఏలేశ్వరం గ్రామ పట్టణంలో రాజమండ్రి కాలనీలో సూరిబాబు గారు ఇల్లు చాలా విద్యుత్ షార్ట్ కాలిపోవడం జరిగిందండి. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ ఇంట్లో అన్ని రకాల వస్తువులు చాలా దారుణంగా కాలిపోవడం జరిగింది. అలాగే మేము ఎందుకంటే ఎంతో కొంత సహాయం చేసి వారిని కుటుంబాన్ని ఆదుకోవాలని, ఎంతో వారికి అన్ని విధాలా సహకరించాలని ఒక నిర్ణయంతో మా యువత కుర్రవాళ్ళందరూ కూడా రావడం జరిగిందండి. అలాగే వారి ఇల్లు దగ్గ దగ్ధం అవడం చాలా బాధాకరం. ఎందుకంటే వారే లేనివారు, వారికి అన్ని విధాలుగా సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. మన ఏలేశ్వరం గ్రామ ప్రజలు, గ్రామ పట్టణంలో కూడా ప్రతి ఒక్కరు కూడా వారికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుందండి. అలాగే ఏలేశ్వరం పెద్దలే కాదు, అలాగే సంఘాలే కాదు, అలాగే యువకులే కాదు, సహాయం చేసి మా సంఘాలే కాదు, ఎవరైనా సరే వారికి అన్ని విధాలుగా సహకరించి వారిని అన్ని విధాలుగా ఆదుకోవాలని మనస వాచ మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుందండి. అలాగే అధికార న్యూస్ వారు ఈవేళ వీరి కోసం ఇక్కడ ఉండి అన్ని విధాలు కూడా ఎంతో సహకరించి వారికి అన్ని విధాలుగా మేము ఉన్నామని చెప్పి వారు పొద్దుటి నుంచి నైట్ వరకు కూడా ప్రతి కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వారు అందరూ కూడా ఆయన స్పందించడం జరుగుతుందండి. అధికార న్యూస్ వారు కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే వారు కూడా అన్ని విధాలు సహకరించడం వల్ల ఈవేళ వీరికి అన్ని విధాల సహకార సహకార సహకారాలు అందుతున్నాయి. అందుకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వారికి అన్ని విధాలు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. ఆ యొక్క కుటుంబాన్ని అందరూ కూడా సేవా దృక్పథంతో ఆదుకోవాలని మనసా వాచ ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుందండి. అందరూ కూడా స్పందించి వారికి అన్ని విధాలుగా సహకరించాలని కోరుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు వచ్చి అన్ని విధాలుగా సహకరించారు. అలాగే ఎవరైనా సరే ముందుకు వచ్చి నాయకులే కాదు, పెద్దలే కాదు, కుల సంఘాలే కాదు, అందరూ కూడా వారిని అన్ని విధాలుగా ఆదుకోవాలని ఆ ఈరబాబు ఆ సూరిబాబు గారి కుటుంబాన్ని మంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి వారికి న్యాయం చేసి వారికి భరోసా ఇచ్చి వారిని మళ్ళీ వారి కుటుంబాన్ని నిలబెట్టాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరడం జరుగుతుంది.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడ మనం ఏదైతే ఉదయం నుంచి కూడా వీళ్ళకి అంటే ఈ యొక్క ఘటన జరిగి మూడు రోజులు అవుతుంది. ఈ మూడు రోజుల నుండి కూడా చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు, కుల సంఘాలు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. అలాగే ముందుగానే ఈ యొక్క ఘటన జరిగినప్పుడు ఆ వెంటనే స్పందించిన స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ఇక్కడికి వచ్చి వీరికి ఆర్థిక సాయం, నిత్యావసర సరుకులు కూడా సాయం చేయడం జరిగింది. ఈ కోవలో ప్రతి ఒక్కరు కూడా ఏలేశ్వరంలో ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే వీళ్ళకి జరిగిన ఈ ఘటనకు సంబంధించి ఇంకా దాతలు ఎవరైనా ఉంటే కనీసం వాళ్ళు గృహ నిర్మాణానికి అవసరమయ్యే సహాయాన్ని అందించాలని చెప్పేసి కోరుకుంటూ కెమెరామెన్ గణేష్తో అధికార్, అధికార్ న్యూస్.